మనోహరమైనటువంటి స్థలములో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను. ఎందుకు ఈ మాట దావీదు చెప్తున్నాడు? దావీదుని దేవుడు ఆశీర్వదించాడు, మరి ఉన్నతమైన స్థితిలోనికి తీసుకుని వెళ్ళాడు. అతడు ఏ స్థితిలో ఉండాలో ఆ స్థితిలోనికి తీసుకుని వెళ్ళి గొప్పగా దేవుడు మరి దావీదును ఆశీర్వదించాడు. మరి దావీదును ఆశీర్వదించిన అటువంటి మరి ఆ స్థితిని జ్ఞాపకం చేసుకుంటే ఈ భూలోకములో ఏది చూడాలో, ఏది అనుభవించాలో అన్నిటినీ అనుభవించాడు దావీదు. ఈ లోకములో రాజ్య అధికారాన్ని చేతబట్టుకున్నాడు. మరి ఇశ్రాయేలీలకు రెండవ రాజుగా ఉన్నాడు. ఉన్నటువంటి ఈ దావీదు యొక్క జీవితంలో ఈ మాటను ఎందుకు రాస్తున్నాడు? గొప్పతనం ఈ భూమి మీద లేదా? మరి ఉన్నతమైన స్థితి ఈ భూమి మీద లేదా? మరి ఆయన రాజుగా ఉన్నప్పుడు ఆయన చుట్టూ ఉన్నటువంటి మనుష్యులు అనేక మంది ఆయనను పొగుడుతున్నారు గొప్పగా, రాజా నిన్ను మించిన వారు లేరని ఘనత మరి కలిగినటువంటి స్థితిలో దావీదు ఉన్నాడు. మరి రాజ్యంలో ఆయనకి ఎదురు లేదు. అతడు అనుభవిస్తున్నటువంటి సంతోషంలో ఏ కొరత లేదు. అయినప్పటికీ దావీదు ఈ మాట ఎందుకు అంటున్నాడు అనేటువంటి ప్రశ్న మన జీవితంలోనికి రావాలి. దావీదు మరి ఏ స్థితిలో నుంచి మరి ఆ స్థితిలోకి వచ్చాడు అనంటే, దావీదు గొర్రెలు కాచుకున్నటువంటి స్థితిలో నుంచి రాజుగా దేవుడు దావీదును అభిషేకించినట్లు మనం చూస్తున్నాం. అభిషేకించినటువంటి దావీదు యొక్క జీవిత అనుభవాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఏదో అసంతృప్తి దావీదుకి. ఈ భూమి మీద ఎంత ఉన్నా, ఎంత సంతోషం ఉన్నా, ఎంత సమాధానం ఉన్నా, ఎంత దేవునితో గడుపుతున్నా ఏదో కొరత. ప్రియమైనటువంటి వార్లరా, ఈ లోకములో జీవిస్తున్నటువంటి మనము కూడా ఈ లోకములో ఎన్ని అనుభవించినా, ఎంత సంతోషపడినా, భోగ భాగ్యాలను అనుభవించినా, ఎన్ని కష్టాలు పడినా, ఎన్ని శ్రమలు అనుభవించినా, రేపొక దినాన ఈ ప్రదేశాన్ని మనం విడిచిపెట్టాలి. ఈ ప్రదేశం మనకు ఉండదు. ఈ ప్రదేశం అనేది మనకు కొద్ది కాలం మాత్రమే, తాత్కాలికమైనటువంటి ప్రదేశం ఇది. అయితే ఈ ప్రదేశంలో మనం ఉండము అనేటువంటి ఆ నిరీక్షణ కలిగినటువంటి స్థితిలో మనం ఉండాలి. అయితే దావీదు భక్తుడు అంటున్నాడు, ఒరే ఇంత గొప్ప స్థితి కలిగినటువంటి నాకు ఇంకొక మనోహరమైన స్థలం ఏంటి? ఇదే కదా మనోహరమైన స్థలం, ఇదే కదా గొప్ప భూభాగము, ఎక్కడ చూసినా అందాలే, ఎక్కడ చూసినా సౌందర్యాలే, ఎక్కడ చూసినా పట్టణాలే, ఎంతో గొప్పగా మరి నిర్మించబడినటువంటి గోపురాలతో కూడినటువంటి ఎన్నో వింతైనటువంటి అనుభవాలు కలిగినటువంటి ఈ ప్రపంచమే ఉండగా వేరొక మరి ప్రదేశము నాకెందుకు, మనోహరమైన స్థలము నాకెందుకు అనుకోలేదండి దావీదు. మనోహరమైన స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనకంటూ ఒక మనోహరమైన స్థలం ఉంది. అది ఎక్కడ అనగా దేవుని రాజ్యములో మనకు ఒక మనోహరమైన స్థలం ఉంది. మన కొరకు దేవుడు ఒక స్థలము సిద్ధపరిచి ఉన్నాడు. ఇది ఈ లోకములో ఉన్నటువంటిది మన కొరకు ఏర్పరచబడినటువంటి స్థలం కాదు. ఈ లోకములో మనము నివసించేటువంటి ఈ భూభాగమంతా అద్దెతో నింపబడింది. అంటే మనము ఒక గృహములో రెంట్కి చేరి ప్రతి నెల ఇంటి ఓనరుకు మనం ఏ విధంగా అద్దె చెల్లిస్తామో అదేవిధంగానే ఈ తాత్కాలికంగా కొద్ది కాలము మనము ఈ భూమి మీద ఉండాల్సిందే. తర్వాత ఈ భూమిని విడిచి మనం ఎక్కడికి వెళ్ళాలి? రేపు ఒక దినాన వదిలి వెళ్ళిపోవలసినటువంటి వారమే మనం. ఇక్కడ శాశ్వతంగా ఉండేటువంటి జీవితం మనకు లేదు. కనుక ఇదంతా తాత్కాలికమైనటువంటిది. ఇక్కడకు మనము యాత్రికులుగా వచ్చాం, యాత్రికులుగానే ఉంటాం, యాత్రికులుగానే వెళ్ళిపోతాం. ప్రియమైనటువంటి వారులారా, అయితే ఈ యొక్క దావీదు చెప్తున్నటువంటి మాటలో శ్రేష్టమైనటువంటి అనుభవాన్ని మనం చూస్తే మనోహరమైన స్థలము ఇంకొకటి ఉంది. ఈ భూమి మీద మనోహరమైన స్థలము లేదు. దేవుని రాజ్యం అనేటువంటి ఒకటి ఉంది. అది ఒక మనోహరమైన స్థలము, అందమైన స్థలము. మనమందరం అక్కడ ఉంటాము అనేటువంటి ఆ నిరీక్షణ కలిగి దావీదు జీవిస్తున్నాడు. మనము దేవుని బిడ్డలుగా పిలువబడుతున్నటువంటి మనము కూడా ఈ లోకముని విడిచిపెట్టిన తర్వాత ఆ మనోహరమైన స్థలములో ఉండబోతున్నాం. రేపు ఒక దినాన మనము ఈ భూభాగాన్ని విడిచిన తర్వాత మనోహరమైన స్థలములోనికి మనం వెళ్ళబోతున్నాం. అక్కడ ఉండేది మనోహరమైన స్థలం. ఆ మనోహరమైన స్థలములలో ఎప్పుడు కూడా యెహోవా పరిశుద్ధుడు అని గాన ప్రతి గానములు మనకు వినబడతా ఉంటాయి. అక్కడ ఎల్లప్పుడూ ఆరాధనలు, అక్కడ కన్నీరుండదు, అక్కడ దుఃఖం ఉండదు, అక్కడ వేదన ఉండదు, అక్కడ బాధలుండవు, అక్కడ ఏ వ్యసనాలుండవు, కోరికలు ఉండవు, ఏమీ అక్కడ ఉండవు. అక్కడ ఎల్లప్పుడూ సంతోషకరమైన జీవితమే. ఆ సంతోషకరమైన జీవితంలో రేపు ఒక దినాన మనం ఉండబోతున్నాం. అక్కడ ఉండాలి అనంటే ఈ లోకములో మన రక్షణను మనము కాపాడుకోవాలి. దావీదు ఎందుకు ప్రతి సమస్య వచ్చినప్పుడు ఆయన తప్పిదం చేసినప్పుడు, అయ్యా నన్ను క్షమించు, నేను తప్పిదం చేశానయ్యా, ఈ తప్పిదములో నుంచి నాకు విడుదల కలిగజేయని దేవుని సన్నిధానములో దావీదు వెళ్ళి ఆయన పాదములు పట్టుకున్నప్పుడు దేవుడు క్షమిస్తూ వచ్చాడు. ఎందుకు క్షమించమని దావీదు అడిగాడంటే, ఈ లోకములో నేను ఒక తాత్కాలికమైన యాత్రికుని మాదిరే నేను జీవిస్తాను. అయితే ఈ భూమిని విడిచిన తర్వాత నేను ఉండబోయేది ప్రభు సన్నిధానములో, ఆయన సముఖములో, ఆయన దగ్గర ఆ మనోహరమైన స్థలములో నేను ఉంటాను అనేటువంటి ఆ నిరీక్షణతో దావీదు ఏమంటున్నాడు తెలుసా? అయ్యా నన్ను క్షమించు, నాకంటూ నీవు మనోహరమైన స్థలాన్ని సిద్ధపరచావు. ప్రియమైనటువంటి వార్లరా, ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ మనోహరమైన స్థలము ఈ భూమి మీద దేనికి పేరు పెట్టబడలేదు, కానీ దేవుని రాజ్యము మాత్రమే ఒక మనోహరమైన స్థలములు. స్వాస్థ్యం అనంటే ఆస్తితో కూడినటువంటిది. మనం జ్ఞాపకం చేసుకోండి, ఈ భూమి మీద దావీదుకు స్థిరాస్తి లేదా? ఎంత సంపాదించాడు కదండి దావీదు. మరి రాజుగా ఉన్నప్పుడు ఆయనకి ఎదురేమన్నా ఉందా? ఆయనకి ఎదురేది లేదు కదా. మరి ఇంత స్వాస్థ్యము కలిగి మరి భూభాగాన్నంతా మరి పరిపాలిస్తున్నటువంటి రాజు మరి నాకు స్వాస్థ్యం అక్కడ ఉంది అని అంటాడేంటి? అంటే భూమి మీద నేను సంపాదించుకున్నదంతా కూడా తాత్కాలికమైనది, ఇది ఉండదు, ఇది వెళ్ళిపోద్ది, దీన్ని వదిలి నేను వెళ్ళాల్సిందే, ఇది నాతో కూడా వచ్చేది కాదు, ఇది తాత్కాలికమైంది, దీన్ని నేను వదిలి వెళ్ళిపోవలసిందే అనేటువంటి ఆలోచన కలిగినటువంటి ఆ యొక్క దావీదు అంటున్నాడు, మనోహరమైన స్థలం. ఈ లోకము శాశ్వతమైనది కాదు, శాశ్వతమైన రాజ్యమును స్థిరపరిచిన మన దేవుడు మనకు ఉన్నాడు. ఆయన సింహాసనం వేసుకుని కూర్చొని అక్కడ ఉన్నాడు గనుక ఆ మనోహరమైన స్థలములోనికి మనం వెళ్ళాలి అనేటువంటి నిశ్చయత కలిగినటువంటి మనము ప్రతి ఉదయమున లేచి కష్టమైన శ్రమైన బాధైనా అనుభవిస్తూ లేలేని స్థితిలో ఉన్నప్పటికీ కూడా మనం ఏం చేస్తున్నాం తెలుసా? దేవుని సన్నిధానములో ఉదయమున లేచి ఆయనతో గడపడానికి ప్రయత్నిస్తున్నాం. ఎందుకో తెలుసా? ఆ మనోహరమైన స్థలములో మనం ఉండడానికి.